ఏపీలోని పల్నాడు జిల్లా గురించి Telugu.News అందిస్తున్న ప్రత్యేక కథనం. గతంలో గుంటూరు జిల్లాలో భాగంగా ఉండేది. ఏప్రిల్ 2002లో Narasaraopet పరిపాలనా కేంద్రంగా పల్నాడు జిల్లా ఏర్పడింది. ఈ జిల్లాకు పల్నాడు లేదా పల్లవ ప్రాంతం నుండి పేరు వచ్చిందని తెలుస్తోంది. జిల్లాకు ఉత్తరాన ఎన్టీఆర్ జిల్లా, ఆగ్నేయంలో బాపట్ల జిల్లా, తూర్పున గుంటూరు జిల్లా, నైరుతిలో ప్రకాశం జిల్లాలు సరిహద్దులుగా ఉండగా పశ్చిమాన తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట మరియు నల్గొండ జిల్లాలు ఉన్నాయి. జిల్లా మొత్తం విస్తీర్ణం 2818 చదరపు మైళ్ళు. 2011 జనాభా గణాంకాల ప్రకారం జిల్లా మొత్తం జనాభా 20,14,723. ఇందులో షెడ్యూల్డ్ కులాలు 18.39% ఉండగా షెడ్యూల్డ్ తెగల జనాభా 7% వరకు ఉన్నారు. అలాగే అదే గణాంకాల ప్రకారం జిల్లా జనాభాలో సుమారు 87.12% మంది ప్రజలు ప్రధాన భాషగా తెలుగును మాట్లాడుతున్నారు. తర్వాత 2.41% లంబాడీ భాషను మాట్లాడుతున్నారు. పల్నాడు జిల్లాలో Narasaraopet, గురజాల మరియు సత్తెనపల్లి రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది. ఈ రెవెన్యూ డివిజన్లు మొత్తం 28 మండలాలుగా ఉపవిభజన చేయబడింది. అవి కారంపూడి, దాచేపల్లి, దుర్గి, గురజాల, పిడుగురాల, మాచర్ల, బొల్లాపల్లి, రెంటచింతల, వెల్దుర్తి, ఈపూరు, Narasaraopet, చిలకలూరిపేట, నూజెండ్ల, మాచవరం, నాదెండ్ల, ఎడ్లపాడు, వినుకొండ, శావల్యపురం, రొంపిచెర్ల, అచ్చంపేట, క్రోసూరు, అమరావతి, నకరికల్లు, బెల్లంకొండ, రాజుపాలెం, పెదకూరపాడు, సత్తెనపల్లి, ముప్పాళ్ళ. జిల్లా ఖనిజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే జిల్లాలోని సత్తెనపల్లి, పిడుగురాళ్ల, Narasaraopet పారిశ్రామిక వాడలుగా ఉన్నాయి. సున్నపురాయి, గ్రానైట్ మరియు ఇసుక ఆధారంగా పనిచేసే పలు భారీ, మధ్య తరహా పరిశ్రమలు ఉన్నాయి. అలాగే శ్రీచక్ర సిమెంట్స్, కేసీపీ సిమెంట్స్ మరియు the Deccan cements limited జిల్లాలోని ప్రధాన పరిశ్రమలని చెప్పుకోవచ్చు. జిల్లాలోని విద్యను అందించేందుకు గాను పలు ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలతో పాటు కాలేజీలు ఉన్నాయి. పల్నాడు జిల్లాలో కృష్ణానదితో పాటు నాగులేరు, గుండ్లకమ్మ, చంద్రవంక ప్రవహిస్తున్నాయి. అలాగే మాచర్ల నియోజకవర్గంలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్, పెదకూరపాడులో ఉన్న పులిచింతల ప్రాజెక్టుల ద్వారా జిల్లాలోని ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. జిల్లాలో Narasaraopet లోక్సభ నియోజకవర్గం కాగా అసెంబ్లీ నియోజకవర్గాలుగా చిలకలూరిపేట, గురజాల, పెదకూరపాడు, Narasaraopet, వినుకొండ, మాచర్ల మరియు సత్తెనపల్లి ఉన్నాయి. దాంతోపాటు జిల్లాలో ప్రస్తుతం వైసీపీ, టీడీపీ మరియు జనసేన పార్టీల ప్రాబల్యం కొనసాగుతోంది.
అలాగే స్వాతంత్ర సమరయోధులు గంటా మల్లికాంబ, రాఘవయ్య జిల్లాకు చెందినవారు కావడం విశేషం. వారితో పాటు నటుడు బ్రహ్మానందం, కవి గుర్రం జాషువా, ఉమ్మడి ఏపీ మాజీ మంత్రి కాసు వెంకటకృష్ణారెడ్డి జిల్లాకు చెందినవారు. జిల్లాలో పలు ఆలయాలతో పాటు పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. వీటిలో అమరావతిలోని ప్రపంచ ప్రఖ్యాత బౌద్ధ స్తూపం, కొండవీటి కోట, ఎత్తిపోతల జలపాతం, నాగార్జున సాగర్తో పాటు త్రికుటేశ్వరుని సన్నిధిగా పేరుగాంచిన కోటప్పకొండ, చేజర్లలోని కపోతేశ్వర స్వామివారి దేవాలయం ప్రసిద్ధి చెందాయి. దాంతోపాటు పల్నాడులో నల్లమలై కొండలు ఉన్నాయి. ఎర్రగొండపాలెం మాచర్ల శ్రేణిలో 605 మీటర్ల ఎత్తులో Swamikonda ఉంది. రెండోది కైరాలకొండ. ఇది సుమారు 590 మీటర్ల ఎత్తైన కొండ. మాచర్లకు దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఎత్తిపోతల జలపాతం ప్రఖ్యాతిగాంచింది. ఇది చంద్రవంక నదిపై ఉన్న ఈ జలపాతం నీరు సుమారు 21 మీటర్ల ఎత్తు నుండి పారుతుంది. పౌరుషాల పురిటిగడ్డ పల్నాడు జిల్లా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలని Telugu.News కోరుకుంటోంది.